Welcome to Azad News. Medak B R S party కార్యాలయంలో ఘనంగా జయశంకర్ జయంతి వేడుకలు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జీవితాన్ని దారపోశారు ప్రొఫెసర్ జయశంకర్ అని మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్ అన్నారు.
గారి ఆశయాలను అమర్ హై జయశంకర్ సార్.
బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ జయంతి మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున గౌడ్ ఆధ్వర్యంలో చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్ మాట్లాడుతూ జయశంకర్ సేవలను కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జయశంకర్ తన జీవితాంతం కష్టపడ్డారని పేర్కొన్నారు. తెలంగాణ భావజాల వ్యాప్తికి నిరంతరం కృషి చేశారని తెలిపారు. ప్రత్యేక రాష్ట్ర సాధనలో చేసిన సూచనలు, సలహాలు భవిష్యత్తు తరాలకు మార్గదర్శకాలుగా నిలుస్తాయని అన్నారు. తెలంగాణ ఉద్యమ భావజాల వ్యాప్తికి చేసిన కృషి అనిర్వచనీయమని చెప్పారు. స్వరాష్ట్ర సాధనలో దిక్సూచిగా నిలిచిన వారి కీర్తి, స్ఫూర్తి మర్చిపోలేనిదని తెలిపారు.
సందర్భంగా మేమందరం కూడా ఘనంగా నివాళులు అర్పించడం, గౌరవ కౌన్సిలర్లు, గౌరవ పార్టీ పెద్దలు, నాయకులు అందరం కూడా మరి చాలా పెద్ద ఎత్తున ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఖచ్చితంగా ఆయన సిద్ధాంతాలను.
జయశంకర్ సార్ గారు కొన్ని వేలాది సమావేశాల్లో విద్యార్థులకు కావచ్చు, మేధావులకు కావచ్చు, ప్రజా సంఘాలకు కావచ్చు, ఎంతో రకమైన ఎన్నో రకాల ఎంతో ఇబ్బందులైనప్పుడు కూడా ఆ తెలంగాణ ఆవశ్యకతను, ఆ భావజాల వ్యాప్తిని మనందరికీ చెప్పిండు. కాబట్టే సబ్బండ వర్గాలు మూడు కోట్ల తెలంగాణ ప్రజలు ఒక్కటై నినదిస్తే తెలంగాణ రాష్ట్రం సాధించింది. మరి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు అడుగుజాడల్లో ప్రజాస్వామ్య పద్ధతిలో అహింసా మార్గంలోనే మరి తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పేసి ఎప్పటికప్పుడు జయశంకర్ సార్ కేసీఆర్ గారికి హితబోధ చేస్తూ ఉంటే వారి మాటలను, వారి యొక్క అనుసరణీయమైన మార్గాన్ని ముందుకు తీసుకుపోయి ప్రపంచంలో ఏదైతే భారత స్వాతంత్ర ఉద్యమం ఎట్లయితే అహింసా పద్ధతిలో వచ్చిందో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఆ విధంగా తీసుకొని రావడానికి కూడా కృషి చేసి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి ఆచార్య పదవిని మరి కాకతీయ యూనివర్సిటీలో తీసేస్తా అంటే కూడా బెదరలే. ఈరోజు నెట్వర్క్ అంటే సమాజం పూర్తిగా మరి ప్రపంచం మన చేతిలో గుప్పిట్లోకి అయిపోయింది. ఇంత సోషల్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు, ఎప్పటికప్పుడు సమాచార సేకరణ, సమాచార వ్యాప్తి తొందరగా అయిన సందర్భంలో ఎక్కడ చిన్న ఇబ్బంది అయినా మనం అందరం కదులుతా ఉన్నాం. కానీ సార్ యాదులు ఎప్పటికుంటాం. సార్ ఎక్కడున్నా వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ వారి యొక్క స్ఫూర్తిని నరనారాయణ నింపుకొని ప్రతి తెలంగాణ పౌరుడు ముందుకు పోవాలి. ఎక్కడ అన్యాయమైనా సరే ప్రశ్నించాలి. ఎక్కడ ఒడిదొడుకులున్నా ఈ ప్రాంతానికి అన్యాయం జరిగినా గొంతెత్తి నినదించాలి. తెలంగాణ ప్రాంతం వాడు ద్రోహం చేస్తే ఇక్కడనే పాతి పెట్టాలి. తెలంగాణ ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే తెలంగాణ పొలిమేరలకు కూడా తరిమి తరిమి కొట్టాలని ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క మాటలు.